తిమ్మమ్మ మర్రి చెట్టు వద్దకు అయితే వచ్చేసినాము. లోపల పోయి చూద్దాం రండి తిమ్మమ్మ marrimaanu. ఇప్పుడు మనం చూసే ఈ చెట్టు వచ్చి ప్రపంచంలోనే అతిపెద్ద మర్రి చెట్టు. గిన్నీస్ బుక్లో కూడా స్థానం పొందింది. చారిత్రాత్మకమైన ప్రదేశం. తిమ్మమ్మ marrimaanu చెట్టుకు 1 కిలోమీటర్ దూరంలో గంగరాజు కోటను అయితే మనం చూడవచ్చు. నా ప్రయాణంలో భాగంగా ఈరోజు తిమ్మమ్మ marrimaanu అయితే సందర్శించినాను. చరిత్రను ఒకసారి గమనిస్తే అన్నమయ్య సమకాలికురాలు, శ్రీకృష్ణదేవరాయల మాతృమూర్తి నాగమాంబకు పూర్వీకురాలు. పూర్వకాలంలో మర్రి కొమ్మను నాటి ఈ విశ్వ మహావృక్షమును భారత జాతికి అందజేసిన దైవభక్తురాలు, విశ్వ కళ్యాణ కారకురాలు తిమ్మమ్మ. ఆమె నివసించిన గంగరాజుల కోటను, ఆమె నాటిన ఈ విశ్వ మహావృక్షమును చారిత్రక సాక్షిభూతముగా మనం ఈరోజు చూడవచ్చు. మర్రిమాను చారిత్రక సాక్షిభూతముగా ఉన్నవి. ఇలాంటి చెట్లు మహర్షులకు ఆవాసాలు. గూటిబయలు వద్ద ఉన్న తిమ్మమ్మ marrimaanu 13 లేదా 14వ శతాబ్దంలో తిమ్మమాంబ అన్న నారాయణ ఆచార్యులచే అమ్మవారికి బండల గుడి అయితే నిర్మించినాడు. తిమ్మమ్మ marrimaanu Shri Sathya Sai జిల్లా గూటిబయలు గ్రామంలో ఉంది. దక్షిణ భారతదేశంలోని అతిపెద్ద వృక్షం. తిమ్మమ్మ ఈ చెట్టును అయితే నాటింది. తిమ్మమ్మ బుక్కపట్నానికి చెందిన వెంకటప్ప మంగమాంబ దంపతుల కుమార్తె. తిమ్మమ్మ గూటిబయలుకు చెందిన బాలవీరయ్యతో వివాహం అవుతుంది. కొన్ని సంవత్సరాల తర్వాత భర్త వీరయ్య వ్యాధితో మరణిస్తాడు. భర్త చనిపోవడంతో తిమ్మమ్మ సతీ సహగమనం అవుతుంది. చితిలోకి దూకేందుకు ఎత్తు కోసం నాలుగు పక్కల నాలుగు ఎండిన మర్రి గుంజలు అయితే నాటుతారు. ఆ నాలుగింటిలో ఈశాన్య దిశలో నాటిన గుంజ వచ్చేసి చిగురించి మహావటవృక్షంగా ఎదిగింది. ఆ రోజు నాటిన ఆ చిన్న గుంజ చిగురించి ఈరోజు మహావృక్షంగా మారి ప్రపంచంలోనే అతిపెద్ద చెట్టుగా 1989లో గిన్నీస్ బుక్లో స్థానం పొందింది. 6869 ఊడలతో 8.5 ఎకరాల్లో విస్తరించి ఉన్నది. తిమ్మమ్మ marrimaanu చెట్టు పైన పక్షులన్నీ వస్తున్నాయి, కానీ ఏ పక్షి కూడా మల విసర్జన అయితే చేయలేదు. అంతేకాకుండా ఇక్కడ వీళ్ళు చెప్తున్న విషయం ఏంటంటే సాయంత్రం 6 గంటలు అయితే చాలంట, ఒక పక్షి కూడా ఉండదంట ఇక్కడ. ఈ ప్రదేశంలో తిమ్మమ్మ marrimaanu దగ్గర తిమ్మమ్మ సతీ సహగమనం మరణించిన స్థలంలో ఒక చిన్న గుడిని అయితే కట్టినారు. ఇప్పుడు మనం చూస్తున్న అదే గుడి. ఈ ప్రాంతమైన ఒక చిన్న స్తంభం లాంటి కట్టినారు. ఈ ప్రదేశంలో తిమ్మమ్మ యొక్క అభయహస్తాన్ని కూడా మనం చూడవచ్చు. సోమవారం తిమ్మమ్మ తల్లి జన్మించింది. సోమవారం రోజునే తిమ్మమ్మ బాలవీరయ్యతో పెళ్లి కూడా జరిగింది. సోమవారం రోజునే బాలవీరయ్య మరణిస్తే సతీ సహగమనము తిమ్మమ్మ సోమవారం రోజునే సతీ సహగమనం జరుగుతుంది. బాలవీరయ్య మరణిస్తే తిమ్మమ్మ సోమవారం రోజునే సతీ సహగమనం అవుతుంది. నేను ఒక యాత్రికుడిని. నేను వివిధ ప్రాంతాలు సందర్శిస్తాను. నేను చూసిన ప్రతి ప్రదేశాన్ని ఉన్నది ఉన్నట్లు చూపిస్తాను.
660 సంవత్సరాల చరిత్ర కలిగిన తిమ్మమ్మ మర్రి చెట్టును అయితే ఈరోజు సందర్శించాను. మహాపతివ్రత తిమ్మమ్మ చరిత్రను ఒకసారి గమనిస్తే 13వ శతాబ్దంలో బుక్కపట్నం వద్ద వెంకటప్ప మంగమ్మలకు జన్మించింది. గూటిబయలుకు చెందిన బాలవీరయ్యతో వివాహం జరుగుతుంది. లక్ష్మమ్మ రామయ్య పుణ్య దంపతులకు వచ్చి బాలవీరయ్య జన్మిస్తాడు. తిమ్మమ్మకు బాలవీరయ్యకు పెళ్లి వివాహం అయితే జరుగుతుంది. వీళ్ళ ఇద్దరికి కూతురు కొడుకు అయితే పుడతారు. వాళ్ళ పేర్లు వచ్చేసి నరసయ్య, నరసమ్మ. వీళ్ళు చిన్నతనంతోనే ఇద్దరు మరణిస్తారు. కొన్ని సంవత్సరాల తర్వాత బాలవీరయ్య వ్యాధితో వచ్చి ఆ తర్వాత మరణిస్తాడు. ఆనాటి కాలంలో భర్త మరణిస్తే సతీ సహగమనం ఉండేది. సతీ సహగమనం చెందాలంటే ఆనాటి రాజులు లేదా పాలెగాళ్ళు అడిగి వాళ్ళ అనుమతి తీసుకొని ఈ విధంగా సతీ సహగమనం జరిగేది. వాళ్ళు పాలెగాళ్ళు వచ్చేసి కొన్ని పరీక్షలు అయితే పెట్టినారు. సతీ సహగమనానికి కావాల్సిన వస్తువులు కొక్కింటి రాజులకైతే అడుగుతుంది తిమ్మమ్మ. ఉత్తరం వైపున ఉన్న పాలెగాళ్ళ పేరు వచ్చేసి నరసయ్య నాయుడు. దక్షిణం వైపు పరిపాలిస్తున్న కొక్కింటి పాలెగాడి పేరు వచ్చేసి నరసప్ప నాయుడు. కొక్కింటి పాలెగాడు నరసప్ప నాయుడు అయితే సతీ సహగమనానికి అనుమతి అడుగుతుంది తిమ్మమ్మ. అందుకు కొక్కింటి పాలెగాడు రెండు పరీక్షలు అయితే పెడతాడు. తిమ్మమ్మకు మొదటి పరీక్ష వచ్చేసి ఎండిపోయిన కాకర చెట్టు. రెండవ పరీక్ష వచ్చి రెండు చనిపోయిన పావురాలను బ్రతికించడం. తిమ్మమ్మ కొక్కింటి నాయుడు పెట్టిన మొదటి పరీక్షకు తిమ్మమ్మ ఎండిన కాకర చెట్టుకు తనకు ఇష్టమైన దైవాన్ని ప్రార్థించి ఎండిన కాకర చెట్టుకు నీళ్లు పోస్తానే చిగురించి పూలు పోసి కాయలు కాస్తుంది. తిమ్మమ్మ కొక్కింటి రాజు పెట్టిన రెండవ పరీక్ష వచ్చేసి చనిపోయిన రెండు పావురాలకు తిమ్మమ్మ తన చేతిలోకి తీసుకొని ప్రాణం పోస్తుంది. కొక్కింటి పాలగాడు తిమ్మమ్మ చేసిన దానికి ఆశ్చర్యపోయి, తల్లి, దేవతలకు మాత్రం ఇలా సాధ్యమవుతుంది, మానవులకు ఇది సాధ్యం కాదు, కాబట్టి నీ భర్తను నువ్వు బతికించుకోవచ్చు కదా అని చెప్తుంది. అందుకు తిమ్మమ్మ కొక్కింటి పాలెగాడితో చెప్తుంది, సృష్టికి విరుద్ధంగా చేయడం మంచిది కాదు, కాబట్టి నా భర్తతో పాటు సతీ సహగమనానికి అనుమతి ఇవ్వాలని కోరుతుంది. సతీ సహగమనం అయితే అవుతుంది. ఆ ప్లేస్ వచ్చేసి తిమ్మమ్మ marrimaanu కాడికి పోతానే లోపల దేవాలయం వద్ద ఒక మండపం ఉంది. అందులో గోపురం ఉంది. ఆ గోపురం ఆ ప్రాంతంలోనే ఆ రోజు తిమ్మమ్మ బాలవీరయ్యతో పాటు సతీ సహగమనం అయిన ప్రాంతము. ఆ రోజు నాటిన ఒక గుంజ ఈరోజు మహావృక్షమైన చెట్టును thimmamma marrimaanu అయితే చెట్టును అయితే మనం చూడవచ్చు. స్టార్టింగ్ నుంచి చివరి వరకు చూద్దాం రండి thimmamma marrimaanu. ఇక్కడ నుంచి స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు వీడియో చూద్దామండి. నేనేమైతే ఏం మాట్లాడినా స్టార్టింగ్ సైలెంట్లో ఉంటాను.
లోపలికి పోదురు.
ఆ?
నేను నిలబడుకొని తీసుకో.
ఇప్పుడు మనం చూసేంత తిమ్మమ్మ మర్రిమాను.